Hi, this is hashtag U. Chandrababu Naidu garu Singapore పర్యటన 5 రోజులు పెట్టుకుని వెళ్ళారు. ఎవరి కోసం వెళ్ళారు? ఎవరి లాభం చేకూర్చాలని పర్యటన పెట్టుకున్నారు? chandrababu Naidu గారు అక్రమాస్తులంతా అక్కడ సర్ది పెట్టుకోవడానికి వెళ్ళినట్టు ఈ గుడ్డు పంచాంగం చెప్తున్న gudivada amarnath, లాస్ట్ 5 ఏళ్ళు నువ్వు ఎన్ని కోడిగుడ్లు పెట్టావు? ఎక్కడున్నాయి ఆ గుడ్లు నువ్వు పెట్టిన? వ్యాపార రీత్యా మనకి తీసుకొచ్చిన పెట్టుబడులు ఎన్ని అమర్నాథ్? నువ్వు ఈ మాటలు అడిగితే దానికి సమాధానాలు ఉండవు. gudivada amarnath గురించి మాట్లాడాలి స్పెసిఫిక్గా అంటే మనకి మనం దిగజార్చుకుని మాట్లాడుకోవడమే, అంతకుమించి ఇంకోటి ఏం లేదు. ఇది స్పష్టంగా క్లియర్గా ప్రతి ఒక్కరికి అర్థమవుతూ ఉంటుంది. ఎవరైతే వీళ్ళు చెప్తున్నారో మాకు 39% ఓట్ బ్యాంక్ ఉంది అని చెప్పి విచ్చలవిడితనంగా విర్రవీగారో 11 స్థానాల్లో కూర్చున్నారో వాళ్ళు కూడా తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. ఏంటంటే 61% మంది, ఉట్టి ఆంధ్రప్రదేశ్లో 61% మంది, ఇది కాకుండా ప్రపంచంలో చాలా కోట్ల మంది chandrababu నాయుడు గారు నమ్ముతారు. ఆయనకున్న కెపాసిటీ ఏంటో ప్రతి ఒక్కరికి తెలుసు. చూపించండి ఈరోజు ఇండియాలో ఆయనకు ఎదురుగుండా ధైటిగా నుంచోగల రాజకీయవేత్త ఎవరున్నారు? ఈ రోజు దాకా chandrababu నాయుడు గారి హిస్టరీలో ఒక్క రిమార్క్ కూడా లేదు. రిమార్క్ అనేది చాలా అవమానంగా ఫీల్ అయ్యే chandrababu నాయుడు గారి కెరియర్లో 53 రోజులు జైల్లో పెట్టించాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి నువ్వనే వాడివి గనక ఒక 5 ఏళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఉండుండకపోయి ఉంటే, నీ ప్రభుత్వానికి గనక ఆంధ్రులు ఓటు వేయకపోయి ఉంటే ఈ పార్టీకి ఆలోచించుకునేది ఏంటంటే స్టార్టప్ ఏరియాలో ఏదైతే మనకి కోర్ క్యాపిటల్ అమరావతిలో 1600 ఎకరాల్లో మొదలయ్యే ఒక స్టార్టప్ ఏరియా ఏదైతే ఉందో ఈ పార్టీకి it would have seen the heights of its effort. Multinational companies ఈ పార్టీకి ఆ ఏరియాలో పెట్టుబడులు పెడతామని బారులు తీరు నుంచి ఉండి మన కర్మ, మన కర్మ నిజంగా చెప్పాలంటే. chandrababu నాయుడు గారు స్టార్టప్ ఏరియాలో సింగపూర్ కన్సార్ట్ టీం వాళ్ళతో సంప్రదించి ప్లాన్స్ తీసుకుని వాళ్ళ హెల్ప్తో స్టార్టప్ ఏరియా ఏదైతే అమరావతిలో కోర్ క్యాపిటల్లో స్టార్ట్ చేద్దాము, ఇది the lung of Andhra Pradesh అవ్వబోతుంది అని చెప్పి ఎఫర్ట్స్ పెట్టిన తరుణంలో తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డికి ఒక్క రాజధాని దిక్కు లేదు, మనకు ప్రణాళికలు లేవు, కానీ 3 రాజధానులు ఎలగబెడతా అని చెప్పి కాలం వృధా చేయటం ఒక్కటే కాకుండా సింగపూర్ టీమ్స్ ఎవరైతే వచ్చారో వాళ్ళు భూ దందాలు చేయబోతున్నారని, దీని వెనకమాల చాలా వరకు మనీ లాండరింగ్ లాంటివి ఉన్నాయని చెప్పి వీళ్ళపైన విచారించాలని చెప్పి వాళ్ళని బెదరగొట్టి సింగపూర్ టీమ్స్ అనేటివి వెనక్కి పంపించాడు. చివరికి ఉన్న పరిస్థితి ఏంటంటే అమ్మో మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో అడుగు పెడితే ఒట్టు అన్న పరిస్థితి ఈరోజు. ఇదా 10 ఏళ్ల తర్వాత విభజించబడ్డ ఆంధ్రప్రదేశ్కి ఈరోజు 70 ఏళ్లకు పైగా ఉన్న ఒక పెద్ద మనిషి ఆంధ్రప్రదేశ్ కోసం పాటుపడతా 5 రోజుల పాటు సింగపూర్ పర్యటనకి వెళ్తే దిక్కుమాలిన gudivada amarnath లాంటి వాళ్ళు కూర్చుని చేసే అపహాస్య వ్యాఖ్యలు. ఏమైంది 5 ఏళ్లలో మీ ప్రభుత్వంలో మీరు చేసింది? ఒక్కటన్నా చేయగొచ్చారా? ఈ రోజుకి ఈ రోజు chandrababu నాయుడు గారికి ఎందుకు 5 రోజులు అడుగుతున్నారు ప్రతి ఒక్కళ్ళు? ఇంటే గనక 29 మీటింగ్లు, 14 1-to-1 meetings, దాని తర్వాత 4 ఫీల్డ్ విజిట్స్ ఉన్నాయి ఆయనకి, 6 గవర్నమెంట్ రిప్రజెంటేటివ్ మీటింగ్స్ ఉన్నాయి. ఇన్ని మీటింగ్స్ 5 రోజుల్లో కంప్లీట్ చేయడం మీ వల్ల అవుతుందా?
లాస్ట్ 5 ఏళ్లలో ఇన్ని మీటింగ్లు అసలు డెవలప్మెంట్ కోసం పెట్టారా మీరు, లేకపోతే లిక్కర్ కుంభకోణం కోసం పెట్టారా? చెప్పండి చెప్పండి. ఆంధ్రప్రదేశ్ కంటే చాలా చిన్నదైన సింగపూర్లో 5 రోజుల పర్యటన ఎందుకు chandrababu నాయుడికి? అక్రమాస్తులు అన్నీ సమకూర్చుకోవడానికి వెళ్తున్నాడు అక్కడ అని చెప్పి వాగిన gudivada amarnath 5 ఏళ్లలో మేము తీసుకొచ్చామని చూపించు, ఒక్క దిక్సూచి చూపించు, అమరావతి కోసం ఒక ఇటుకేసామని చూపించు. ఈ రోజు కూడా రాష్ట్రం బాగుపడితే వీళ్ళందరికీ చాలా కడుపు మంట. ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకోండి. 39% ఓట్ పర్సంటేజ్ ఉంది, 39% ఓట్ పర్సంటేజ్ ఉంది మాకని విర్రలు వీగుతున్నారు. ఈ లిక్కర్ కుంభకోణంలో బయటకు వచ్చిన తర్వాత 39% ఉంటుందా, 3% ఉంటుందా? ఆలోచించండి. chandrababu నాయుడు గారు ఒక విజనరీ. వీళ్ళు వద్దన్నా కాదన్నా ఆ విషయాన్ని కాదనే వాళ్ళు ఎవరు ఉండరు. There is no opposition for Chandrababu Naidu గారు నుంచి చూడడానికి ఈరోజు ఆయనకున్న వర్చ్యూస్ కానివ్వండి, వ్యూహ రచన అవనివ్వండి, ఎన్విజన్మెంట్ ఆఫ్ డెవలప్మెంట్ చూడనివ్వండి, ఇలాంటి పర్సన్ పుట్టడు పుట్టబోడు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ మాట రాంగ్గా తీసుకోకండి. ఎవరైనా చనిపోతే వాళ్ళ అంత్యక్రియలకో దేహాన్ని తీసుకెళ్ళేటప్పుడు బారులు తీరని జనాలు ఉంటే చనిపోయినాడు రాజండి ఇంతమంది ఉంచున్నారు అనుకుంటారు. కానీ chandrababu నాయుడు గారిని రాజమండ్రి జైల్లోంచి బయటకు తీసుకొస్తున్నప్పుడు గంటల తరబడి జనాలు బారు తీరు నుంచుని ఆయనకి వాళ్ళ పట్టున్న గ్రాటిట్యూడ్ చూపిస్తే chandrababu నాయుడు గారే మెస్మరైజ్ అయ్యి మీ రుణం ఎలా తీర్చుకుంటాను, ఈసారి చేసి చూపిస్తాను అని వచ్చారు. ఇది ఒక రుణానుబంధం ఆంధ్రప్రదేశ్కి ఆయనకున్నది రుణానుబంధం. chandrababu నాయుడు గారు లంచగొండ, ఆయనకు అక్రమాస్తులు ఉన్నాయా? ఒకటే ఒకటి ఉంది chandrababu నాయుడు గారికి, కీర్తికాంక్ష. తప్పులేదు అది. కష్టపడే ప్రతి ఒక్కరికి కీర్తికాంక్ష లేకపోతే ఒక ఎండ్ రిజల్ట్ అమరావతి, ఒక ఎండ్ రిజల్ట్ ఆంధ్రప్రదేశ్, ఒక ఎండ్ రిజల్ట్ చరిత్ర పటంలో తెలుగు వాడు అనేవాడు ఎక్కడున్నా కూడా బాగుపడాలి, ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళినాడు అందరూ ఎక్కడున్నా పైన ఉండాలి అని చెప్పి ఒక ఎండ్ రిజల్ట్ చూసే మనిషి ఆ స్ఫూర్తిలో నేను ఒకడిని ఒక మెట్టు ఒక రాయేసాను అని చెప్పుకోవడంలో కీర్తి కూడా ఆశించరా? ఎలాంటి కీర్తి? అపఖ్యాతి పాలైన పేర్లు కావాలా మనకి? రాష్ట్రానికి మనం ఏం చేయలేదు. ఈ రోజు దాకా లక్ష కోట్లు వేల కోట్ల కుంభకోణం అని చెప్పి ప్రతి న్యూస్ పేపర్లు గొల్లుమంటున్నాయి. ఇప్పుడు దాకా ఒక ప్రెస్ మీట్ పెట్టలేదు జగన్మోహన్ రెడ్డి మిథున్ రెడ్డి అరెస్ట్ మీద. కానీ సింగపూర్ పర్యటన మాత్రం gudivada amarnath బయలుదేరిపోతాడు మాట్లాడడానికి. అర్థం ఉందా ఏమన్నా? రాష్ట్రంలో ఇనువత్తు డెవలప్మెంట్ కనిపిస్తే మాత్రం ఓర్వలేరు ఎవరు. వైజాగ్లో పెట్టుబడుల సదస్సుకు ఆహ్వానిస్తూ సింగపూర్ టీమ్ని, వాళ్ళ మేనేజ్మెంట్ని, ఇన్వెస్టర్స్ని, గవర్నమెంట్ని ఇన్వైట్ చేస్తే వాళ్ళు పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. ఇప్పుడేమేస్తారు బ్రేక్లు? ఇంకా ఇప్పుడేమేస్తారు? ఆంధ్రప్రదేశ్ అంటేనే బాబోయ్ అక్రమాలకు ఒక మెయిన్ పాయింట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అన్నట్టుగా తయారు చేశారు. ఇండియా మొత్తం మీద చీత్కరించుకునే ప్లేస్ లాగా తీసుకెళ్లారు, పరువు తీశారు ఆంధ్రప్రదేశ్ది. అప్పుడే విభజించబడిన రాష్ట్రం అప్పులతో పాటు ముందుకొస్తే చేయూతగా నుంచోవడం పోయి దాంట్లో అక్రమాలు దుర్మార్గాలు చేసిన జగన్మోహన్ రెడ్డి, నువ్వేం మాట్లాడతావు దీని గురించి చెప్పు. నీలాగే దుబాయ్ తీసుకెళ్లి కంపెనీలో ఎవరెవరో పెట్టారని చెప్పి ఆరోపణలు వస్తున్నాయి కదా, అలాగే chandrababu నాయుడు గారు సింగపూర్ తీసుకెళ్ళిపోయి ఆయన అక్రమాస్తులు సర్ది పెట్టుకుంటున్నారా? ఇప్పటికైనా సిగ్గులేదా చాలామంది ఇలాంటి మాటలు మాట్లాడడానికి?
ఇప్పటికైనా సిగ్గు లేదా నిజంగా? సింగపూర్ కంపెనీస్ రావాలి, వాటిని ఒప్పించాలి, బతిమాలి తీసుకురావాలి, మళ్ళీ ఆ భూతం తిరిగి రాదు, ప్రభుత్వం సాఫీగా నడుస్తుంది, మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు, మీకు పరువు నష్టం జరగదు ఆంధ్రప్రదేశ్తో అసోసియేట్ అయితే, మీ పేరు చరిత్రలో ఉంటుంది తప్ప ఇంకొకసారి మడ్స్లింగింగ్ మీకు జరగదు అని ఒప్పించడం అంత ఈజీ టాస్కా చెప్పండి? ఆ రోజు తీసుకున్న హైటెక్ సిటీ నుంచి ఈరోజు క్వాంటమ్ వ్యాలీ దాకా, ఐఎస్బి నుంచి తీసుకున్న ఈరోజు ఐఐఎం దాకా ప్రతి ఒక్క ఇన్స్టిట్యూషన్ అమరావతికి రావాలి. Because ఇది తీసుకొచ్చింది ఆయనే, దాన్ని మళ్ళీ ఇక్కడ సమకూర్చాల్సింది ఆయనే ఆంధ్రప్రదేశ్లో. There is no, అంటే ఇంకా ఒక సినోనిమ్ లేదు పేరులో. ఈరోజు పాలిటిక్స్లో ప్రతి ఒక్కడు మాట్లాడేవాడే. అమరావతికి 1,00,000 కోట్లు ఎందుకు, అమరావతికి ఇన్ని వేల ఎకరాలు ఎందుకు, క్యాపిటల్ అనేది ఎందుకు, ఉన్న క్యాపిటల్లో కట్టుకోవచ్చు కదా అని పనికి మాలిన బుడబుక్క ఎదవలందరూ మాట్లాడడానికి మైకులు పెడుతుంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. ఈరోజు తెలుసా మనకి క్యాపిటల్ అంటే ఏంటో, తెలుసా మనకి డెవలప్మెంట్ ఏంటో, తెలుసా మనకి స్టార్టప్ ట్రబుల్స్ ఏంటో, తెలుసా మనకి ల్యాండ్ పూలింగ్ ఏంటో? ఆయన ఫేస్ వాల్యూ కాకపోతే ఒక్క ఎకరం భూమి ఎవరికన్నా ఒక్క పొలిటీషియన్ చూపించండి, దందాలు కొట్టకుండా తీసుకుంటే ఒక్క ఎకరం భూమి స్వతంత్రంగా నమ్మి ఎవరన్నా ఇస్తారా? 33,000 ఎకరాలు ఊళ్ళు ఊళ్ళు తీసుకొచ్చి ఆయనకు దారాదత్తం చేసింది క్యాపిటల్ అంటే. ఎందుచేతన? ఈయన మనకి మంచి చేస్తాడు అని నమ్మి. అప్పుడే విభజించబడ్డ ఆంధ్రప్రదేశ్లో ఈయన తప్ప దిక్సూచిక లేదు అని చెప్పి. ఇది నిజం. చాలామంది మనోభావాలు, ఆశలు, ఆకాంక్షలు ఏమన్నా ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో ఈరోజు అంటే వాడి సొంత డెవలప్మెంట్ chandrababu నాయుడు గారి స్టేట్ డెవలప్మెంట్తో లింక్ అయి ఉంది. వీడు పైకి రావాలంటే ఆయన దారి చూపించాలి. ఈరోజు వీడి ఇంట్లోంచి బయటకు వెళ్ళి పనిచేయాలంటే దారి కంపెనీస్ ఆయనే తీసుకురావాలి. నిరుపేద కుటుంబం అయితే P4 నుంచి ఆదుకోవాలి ఆయన. ఎవరున్నారు ఈరోజు? సింగపూర్కి వెళ్ళి తిరిగి తీసుకొస్తుంటే అక్రమాస్తులు అక్కడ సర్ది పెడుతున్నారు. ఎవడు అక్రమాస్తులు ఇక్కడ సర్ది పెడుతున్నారో సిట్ చెప్పట్లేదా? బుద్ధిజ్ఞానం రావట్లేదా మన ఎవరికి రాష్ట్రంలో? మన తోటి సహచరులు రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ ఆరోగ్యాలు పాడైపోయి డయాలసిస్ స్టేజ్లోనూ మరణించే స్టేజ్లో చాలామంది ఉంటే మహామేతగా మేసి ప్రతి ఒక్కళ్ళు రాష్ట్రాన్ని చీకవతల పడేస్తే మళ్ళీ ఆ పాడుబడిన పేరులో ఉన్న రాష్ట్రాన్ని వెలుగులోకి తీసుకొస్తాను, నేను ప్రామిస్ చేస్తాను, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో నిలిచిపోతుంది అని చెప్పిన ఒక్క ధైర్యాన్ని చూపించండి. అసలు ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచుకోవాలి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్న జనాలు కానివ్వండి, ఎవరైనా ఆంధ్రప్రదేశ్ మీద మమకారం ఉన్నాళ్ళు కానివ్వండి, తెలుగు భాష మాట్లాడే వాళ్ళని కానివ్వండి, ఒక్కటి గుర్తుంచుకోండి, నేను ఉన్నాను అని చెప్పే వ్యక్తి దొరకడం చాలా అదృష్టం. అలా ఒక రాష్ట్రానికి కోట్ల మంది ప్రజలకి నేను ఉన్నాను అని చెప్పి ముందుకొచ్చిన chandrababu నాయుడు గారిని ఇలాంటి పిచ్చి పిచ్చి పేర్లేసి మాట్లాడి 5 రోజుల పర్యటన ఎందుకు అని చెప్పే వాళ్ళందరినీ మీరందరూ ఎలా చూస్తారు? కుంభకోణాలు, మైనింగ్లు, ఇసుక మాఫియాలు, దోచివేతలు, భూతల రాజ్యాంగమే కాదు Andhra Pradesh. Andhra Pradesh means it's a growth capital, sun rising state. ఆంధ్రప్రదేశ్కి ఒక అండా దండా chandrababu నాయుడు గారు ఉన్నారు. సీజన్ పొలిటీషియన్, ఈయన్ని మించిన పొలిటీషియన్ ఇండియాలో ఇంత మమకారం రాష్ట్రం పట్ల, ప్రజల పట్ల ఉన్న ఒక సెన్సిబుల్ పొలిటీషియన్ మళ్ళీ పుట్టడు, పుట్టబోడు. ఇలాంటి పొలిటీషియన్ తీసుకుంటున్న స్టెప్స్ ఏదైతే స్టాండర్డైజ్ చేయడానికి ఉన్నాయో ఈరోజు క్యాపిటల్కి, రానున్న ఎలక్షన్స్ చెప్తూ ఉంటే ఎలాంటి థంపింగ్ మెజారిటీ ఇవ్వబోతుందో. ప్రతి ఒక్కళ్ళు మాట్లాడేది డెవలప్మెంట్ గురించే ఈరోజు. ఈ భూత పురాణాలు మాట్లాడిన విధవాళ్ళు పక్కన పడేసి ముందుకెళ్ళాలని ఆశతో వెళ్ళాలి. ఇలాంటి ఫ్యూచరిస్టిక్ న్యూ జనరేషన్ ఐడియాస్ ఉన్న ఏకైక లీడర్ chandrababu నాయుడు గారికి ప్రతి ఒక్కళ్ళు సహకరించాలి. అండ్ ఈయన తప్ప మన రాష్ట్రానికి catalyst and most required sensible quotient of energy ఏమీ లేనే లేదు. జగన్మోహన్ రెడ్డి, నీకు కనుక నిజంగా పొలిటికల్ కెరియర్ ఉండాలనుకున్నావు అనుకో, ఉంటుందో లేదో ఎవరికి తెలియదు ఈరోజు దాకా, ఉండాలనే అనుకున్నావు అనుకో, చూసి నేర్చుకో. ఇలా ఉంటాడు ఒక నేత అంటే, ఇలా ఉంటాడు. మనం ఎలా ఉన్నామో అలా ఉండరు. ఇలా ఉంటేనే రాష్ట్రం బాగుపడుతుంది, 10 మంది మన్నలు తగ్గుతాయి. ఈయన చరిత్ర పుటంలో ఎక్కే పేరు, నీ పేరు ఏ పుటంలో ఎక్కుతుందో దేవుడికి ఎరక. మీకు తెలిస్తే ఈ విషయం గురించి కమెంట్స్ చేయండి. అండ్ ఈ gudivada amarnath అన్న కమెంట్స్ గురించి కూడా మీ అభిప్రాయం ఏంటో మెన్షన్ చేయండి. అండ్ మీరు అందరూ విశ్వసిస్తారా chandrababu నాయుడు గారు చెప్తున్న భూతం మళ్ళీ రాబోతుందని చెప్పి, లేకపోతే చాప్టర్ క్లోజ్ అని? Thank you.